ఈరోజు యేసు ప్రభువారు బప్తిస్మ యోహాను గారి చేతుల మీదుగా యొర్దాను నదిలో బాప్తిస్మము పొందిన పండగ మనం చేసుకుంటున్నాం. మొట్టమొదటిగా బాప్తిస్మం అనగా ఏంటి? రెండవది, యేసు ప్రభువారు బాప్తిస్మము ఎందుకు తీసుకున్నారు? మూడవది, నీటి బాప్తిస్మము ఎవరిచ్చారు, ఎందుకు తీసుకున్నారు? నాలుగవది, ఆత్మ బాప్తిస్మము ఎవరిచ్చారు, ఎవరు తీసుకోవాలి? ఐదవది, జ్ఞానస్నానం అంటే ఏంటిది? ఆరవది, జ్ఞానస్నానము తీసుకోవటం వల్ల కలుగు ప్రయోజనాలు ఏంటి? ఈ ఆరు కూడా ఒకదాని తరువాత మరొకటి మెల్లగా అర్థమయ్యేలా ధ్యానం చేసుకుందాం. మొదటిది బాప్తిస్మము. ఈ బాప్తిస్మము అన్న పదం గ్రీకు పదం, దానిని బాప్తిస్మోస్ అంటారు. దాని అర్థము నీటిలో ముంచటం. నీటిలో ముంచటం. బాప్తిస్మము అనగా నీటిలో ముంచటం. మొదటిది అర్థమైంది కదా. రెండవది, యేసు ప్రభువారు ఎందుకు బాప్తిస్మము తీసుకున్నారు? దేవుని వాక్యమును విని చేసిన పాపాలన్నీ జ్ఞాపకం చేసుకొని, చేసిన పాపాలన్నీ ఒప్పుకొని, హృదయ పరివర్తన చెంది బాప్తిస్మము పొందిన వాళ్ళు చూస్తున్నాం. అంటే పాపాత్ముడు హృదయ పరివర్తన చెంది బాప్తిసం పొందిన వాళ్ళు మనం చూస్తున్నాం. కానీ యేసు ప్రభు వారు పాపరహితుడు, ఆయనకి ఏ పాపము సోకలేదు. మరి ఏ పాపము సోకనప్పుడు ఆయన ఎందుకు బాప్తిసం తీసుకోవాలి? తండ్రి చిత్తాన్ని నెరవేర్చటం కోసం. ఓకే, ఇంకా వాక్యం ఏం చెబుతుందో చూద్దాం. మొదటిది మత్తయి శుభవార్త నాలుగవ అధ్యాయం, మత్తయి శుభవార్త మూడవ అధ్యాయము పదిహేనవ వచనం. అందుకు యేసు, ఇప్పుడు ఇట్లే జరగని